పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. జగన్ లేని వైసీపీ లేనే లేదా? జగన్ సైలెంట్ అయిపోతే ఇక అంతే. వైసీపీ నాయకులు విమర్శలు గుప్పిస్తున్నా వాళ్ళ స్థాయి చాలా పరిమితమైనట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడితేనే వైసీపీ స్పందన ఏందనేది జనాలకు తెలుస్తుంది. జగన్ లేకపోతే, ఆయన రియాక్ట్ కాకపోతే అసలు ఏపీలో ప్రతిపక్షం అనేది ఒకటి ఉంటుందనేది కూడా తెలియని పరిస్థితి. ప్రస్తుతం జగన్ లండన్ పర్యటనలో ఉన్నారు. ఏపీలో జగన్ లేరని కాలం ఆగిపోవడమే, రాజకీయాలు ముందుకు సాగకపోవడమే ఉండదు కదా, వేటికవే అవి ముందుకు సాగుతుంటాయి. జగన్ విదేశీ పర్యటనలో ఉండగానే సీఎం చంద్రబాబు టీం దావోస్ పర్యటన వెళ్లి వచ్చింది. అది కూడా ఉత్తి చేతులతో తిరిగి రావడం చర్చనీయాంశమైంది. మరోవైపు హామీల అమలుపై చంద్రబాబు నాయుడు సంచలన ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అనుకూల మీడియా ఉండడంతో రాష్ట్రానికి పెట్టుబడులు రాకపోయినా, అలాగే సూపర్ సిక్స్ హామీల్ని ఇప్పట్లో అమలు చేయలేమని ప్రకటించినా ఇవేవి జనాల్లోకి పెద్దగా వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నం సీరియస్గానే జరుగుతుంది. కూటమి పాలన రీతులపై వైసీపీ నాయకులు విమర్శలు గుప్పిస్తున్నా వాటికంతగా ప్రచారం రావట్లేదు. ఎందుకంటే వాళ్ళ స్థాయి చాలా పరిమితం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉండి మీడియా సమావేశం నిర్వహించి దావోస్ పర్యటనలో పెట్టుబడులు రాకపోవడం, అలాగే సూపర్ సిక్స్ పథకాలపై యూటర్న్ తీసుకోవడంపై తీవ్ర విమర్శలు చేసి ఉంటే ఈ పాటికి రాజకీయం తీవ్ర చర్చనీయాంశమయ్యేది. కానీ జగన్ లేకపోవడం వల్లనే వైసీపీ వాయిస్లెస్గా మారిందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. సోషల్ మీడియా వేదికలపై కూటమి ప్రభుత్వాన్ని ఎండగడుతున్నప్పటికీ దాని ప్రభావానికి పరిమితులుంటాయి. జగన్ లేకపోవడం వల్లే వైసీపీ వాయిస్ను బలంగా వినిపించే వాళ్లు కరువయ్యారు. జగన్ తన తర్వాత ఆ స్థాయి లీడర్లను తయారు చేయకపోవడం ఎంత లోపమో నష్టమో ఇలాంటి సమయంలో స్పష్టంగా తెలుస్తుంది. ఇదే తెలంగాణలో చూస్తే కేసీఆర్ అసలు మాట్లాడకపోయినా ఆయన కుమారుడైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, అలాగే మేలనుడైన మరో బలమైన నాయకుడు హరీష్ రావు, కుమార్తె కవిత, ఇతర నాయకులు రేవంత్ రెడ్డి సర్కార్ను ముప్పు తిప్పలు పెడుతున్నారు. ఇక రాజకీయ పార్టీకి కావాల్సింది బలమైన టీం. కానీ వైసీపీలో ఆ కొరత స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికైనా వైఎస్ జగన్ సమర్థులైన లీడర్లను తయారు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.